Hi friends, welcome to Sufeya cooking channel. చూస్తున్నారు కదా కిచెన్, ఇది నైట్ తీసిన వీడియో అండి. ఎలా ఉందో చూస్తున్నారు కదా, చాలా నీట్గా చాలా పీస్ఫుల్గా, అంటే కిచెన్లోకి వస్తే ఆనందంగా ఉండేలాగా ఉంది కదండి. ఎందుకంటే నైట్లో కిచెన్ క్లీన్ చేసుకుంటే ఇలా ఉంటుందండి మార్నింగ్ వ్యూ వచ్చేసి. ఇదే కిచెన్ను నైట్ క్లీన్ చేయకముందు చూస్తాను చూపిస్తాను, ఎంత భయంకరంగా ఉందంటే ఆ వీడియో చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా కిచెన్ నైట్ టైం క్లీన్ చేసుకుని పడుకుంటారనుకోండి. ఎందుకంటే అంత భయంకరంగా ఉంది. అలాగే మనం పట్టేసి పడుకున్నాం అనుకోండి, చూస్తున్నారు కదా, క్లీన్ చేయకముందు ఇలాగే మనం పెట్టేసి పడుకున్నాం అనుకోండి, మార్నింగ్ వరకు ఆ కిచెన్ చూస్తే చాలా కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని మన ఇంటి బిళ్ళ మీద చూపిస్తాం. చూస్తున్నారు కదా, నైట్ అండి ఇది, వర్షం కూడా పడుతుంది. నైట్ వీడియో చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ గిన్నెలు ఉన్నాయి. ఈ విధంగానే మనం పడుకున్నాం అనుకోండి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. కాబట్టి ఎంత లేట్ అయినా, ఎంత ఓప్ ఓపిక లేకపోయినా ఖచ్చితంగా నైట్ మాత్రం నేను క్లీన్ చేసుకున్న తర్వాత పడుకుంటానండి. ఎందుకంటే మనకు మార్నింగ్ లేవగానే కిచెన్ అనేది అలా ఉంటే చూడబుద్ధి కాదు, పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, మనసు చిరాగ్గా అనిపిస్తుంది. ఆ కోపాన్ని మన ఇంట్లో వాళ్ళ మీద తీస్తాం, పిల్లల మీద తీస్తాం. మన తప్పు పెట్టుకొని వేరే వాళ్ళని అనడం కరెక్ట్ అయితే కాదని నేను అనుకుంటున్నా. ఇక్కడే చూస్తున్నారు కదా, మిగిలిపోయిన కూరలు, అన్నము అన్నీ కూడా మంచిగా గిన్నెల వే వే అంటే వే వేరే దానిలో పెట్టేసి నేను కిచెన్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నా. ఇక మిగిలిన గిన్నెలు, తోమిన గిన్నెలు ఉంటాయి కదా సాయంత్రం, అవన్నీ కూడా మళ్ళీ క్లీన్గా పెట్టేసుకుంటున్నా. చాలామంది లేడీస్ నైట్ నైట్ క్లీన్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం కష్టం ఉంటుంది కదండి. కానీ తప్పదండి, ఒక్కొక్కసారి మనకు వీలు లేకపోయినా కూడా, ఓపిక లేకపోయినా కిచెన్ మాత్రం క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే కిచెన్ రైట్లో చాలా రకాల దోమలు, ఈగలు, అన్ని రకాల పురుగులు అనేవి అప్పుడే వచ్చి ఉంటాయి. అని చూస్తున్నారు కదా, కిచెన్ గ్యాస్ మీద కూడా రైస్ ఎలా ఉందో అలాగే మనం క్లీన్ చేయకుండా పడుకుంటే ఎలా ఉంటుందండి. కానీ ఖచ్చితంగా క్లీన్ చేసుకోవాల్సిందే. కొద్దిగా ఎవరన్నా ఛానల్ చూస్తున్నట్లయితే కొత్తగా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఎందుకంటే ఆడవాళ్ళు ఫస్ట్ నీట్గా ఉంచుకోవాల్సింది ఫస్ట్ కిచెన్ రూమే అండి. తర్వాతనే మనము room, bedroom, hall room first. ఎందుకంటే ఒకేసారి ఎవరన్నా ఇంటికి వచ్చినా కూడా మనకు ఒకసారి కిచెన్లోకి వెళ్ళినా కూడా ఏదైనా అవసరం ఉండి మన నైట్లో వాటర్ కోసమో దేనికోసం వెళ్ళినప్పుడు కిచెన్ చూస్తే ఎంత చండాలంగా ఉంటుందో. పిల్లలు కూడా అంటారు కదా అండి, మమ్మీ ఏంటి మమ్మీ అన్నీ బో ఈగలు దోమలు ఉన్నాయి కిచెన్లో అని చెప్పి అంటారు కదా. అందుకనే మనం నీట్గా పెట్టుకోవాలండి. అందుకే అంటారు కదండి, ఇల్లుని చూసి ఇల్లాలను చూడమన్నారు కానీ ఇంటిని చూసి ఇంటిని చూసి ఇల్లాలను చూడమన్నారు కానీ ఇల్లాలను చూసి ఇంటిని చూడమనలేదండి. ఎంత నీట్గా పెట్టుకుంటే అంత హ్యాపీగా ఉంటుంది మనసైనా, ఇంట్లో వాళ్ళైనా, మనం చేసే పనులైనా కూడా చాలా నీట్గా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాము. అయితే ఇంకోటి ఏంటంటే, నేను నాకు వాచ్ అవర్ అనేది తగ్గిపోయిందండి. చాలామంది అంటే నేను వీడియోస్ కూడా కం డైలీ పెట్టలేట్లే పెట్టట్లేదు కాబట్టి వాచ్ అవర్స్ వెనకకు పోయినాయి. ఇంకా నేను మిక్స్డ్ కంటెంట్ పెట్టాను కాబట్టి వాచ్ అవర్స్ అంతా వెనకకు పోతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా చూసారనుకోండి కొద్దిగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే రోజు క్లీన్ చేసుకోకపోయినా అంటే ఒక ఒకవేళ మనకు క్లీన్ చేయడం కుదరలేదు, ఎప్పుడైనా బయటికి వెళ్ళినా మనకు ఆరోగ్యం బాగాలేదు, హెల్త్ పాడైపోయింది, బిజీ బిజీలా మనం క్లీన్ చేసుకోలేని టైంలో ఏం చేయాలంటే మనము గిన్నెలో ఉన్న రైసు మనకు అన్నీ గిన్నెలో ఉన్నటువంటి వాటర్ అంతా తీసేసి మంచిగా క్లీన్ చేసుకొని, అంటే తోమాల్సిన అవసరం లేదు, వాటిని అన్నిటిని తీసేసి అంట్లు అవన్నీ ఉంటాయి కదా అవన్నీ కవర్లో పెట్టేసి గిన్నెలు మాత్రం వాటర్తో అలా కడిగేసి సింక్లో పెట్టేసేయాలండి. అప్పుడైనా కూడా కిచెన్ నీట్గానే ఉంటుంది. అది కూడా ఎప్పుడైనా మనకు కుదరని టైంలో చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ క్లీన్ చేసుకోవడమే బెటరు. ఒకవేళ కుదరకపోతే అంట్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు మనం ప్లేట్లను సింక్లో పెట్టేసుకోవాలి. మార్నింగ్ లేసేసరికి ఈజీగా తోమేసుకోవచ్చు. కిచెన్ కూడా చూడడానికి నీట్గా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్పు మాత్రమే. ఇక్కడైతే నేను సింక్ కూడా క్లీన్ చేసుకున్నాను. ఎప్పుడు కానీ ఆ స్క్రబ్స్ క్లీన్ చేసి డ్రైగా పెట్టేసుకోవాలండి. లేకపోతే అవి మార్నింగ్ అలాగే తడి అంటే తడిచి ఉన్నాయనుకోండి, అందులోంచి స్మెల్ బ్యాడ్గా వస్తుంది, అందులో ఫంగస్ ఉంటాయి, బ్యాక్టీరియాస్ ఉంటాయి. కాబట్టి మళ్ళీ అవే ఉపయోగించి మనం గిన్నెలు తోమిన చేతులకు కొంచెం హెల్త్ ఇష్యూ వస్తాయండి. కాబట్టి అది క్లీన్ చేసి డ్రైగా పెట్టేసుకోవాలి. అదేవిధంగా మనం ఈ యూజ్ చేసే లిక్విడ్స్ అయినా ఏవైనా క్లోజ్ చేసి పెట్టాలి. ఇంకోటి ఏంటంటే క్లీన్ చేసిన తర్వాత నాప్తలిన్ గోళీలు కానీ లేదా ఏదన్నా రూమ్ స్ప్రే కానీ స్ప్రే చేసి కిచెన్లో స్ప్రే చేసి గ్యాస్ ఆఫ్ చేసి పడుకోవాలండి. చూస్తున్నారు కదా, గ్యాస్ అయితే చాలా చాలా భయంకరంగా ఉంది. ఇవన్నీ కూడా మా మా చిన్నబాబు పెద్ద బాబు రైస్ కలిపారు నిన్న. ఇక దానివల్ల మొత్తం రైస్ అంతా గ్యాస్ మీద పడింది. ఫస్ట్ అయితే నేను వెట్ క్లాత్తోని అంటే డ్రై క్లాత్తోని క్లీన్ చేసిన తర్వాత ఏ విధంగా క్లీన్ చేస్తానో చూడండి. రోజు మనం గ్యాస్ను క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. అంటే సో సోపుతో లిక్విడ్స్ లేదా నిమ్మ కొద్దిగా సోడా లాంటివి యూజ్ చేయాలి. నేను ఏ విధంగా క్లీన్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను గ్యాస్ను. ఎందుకంటే స్టీల్ గ్యా గ్యాస్ ఉంటుంది కదా, అది క్లీన్ చేసే పద్ధతి వేరు ఉంటుంది. ఇలాంటి గ్లాస్ టైప్ గ్యాస్ను క్లీన్ చేసే పద్ధతి వేరే అండి. అది ఖచ్చితంగా మీరు నా వీడియోను సబ్స్క్రైబ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అవన్నీ కూడా మీరు నా టిప్స్ కూడా మీకు అందుతాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా నేనైతే ఫస్ట్ అయితే క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత నేను కాలిన్తోని క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే క్లా కాలిన్ కొద్దిగా వేసేసుకొని ఆ తర్వాత మనం స్క్రబ్ ఉంటుంది కదా, ఈ విధంగా జిడ్డు పట్టిన స్టీల్ అయితే మనము గస్ మనం స్క్రబ్తోని క్లీన్ చేయాలి. లేదు అనుకుంటే నార్మల్ స్మూత్ స్క్రబ్తోని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. రోజు మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి అంతగా పని అయితే ఉండదు. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే బర్నర్స్ అన్నీ తీసేస్తున్నాను.
చాలా మ కిచెన్ నీట్ పెట్టుకున్నాం అనుకోండి, నైంటీ పర్సెంట్ ఇంటిని శుభ్రం చేసుకున్నట్టే. ఎందుకంటే మనం హాల్ ఎప్పుడు శుభ్రం చేస్తూనే ఉంటాము, సోఫాలు క్లీన్గానే ఉంటాయి, బెడ్రూమ్ అంటే బెడ్షీట్ చేంజ్ చేస్తుంటాం, అదే పెద్ద పని ఉండదు. ఇంకా ఇంకే ఇంకా పెద్ద పని ఉండదంటే కిచెనే. కాబట్టి కిచెన్ను మనం రోజు క్లీన్ చేసుకుంటే కూడా మనకు అంత ఎక్కువ పని ఉండదండి. కాబట్టి గ్యాసును క్లీన్ చేయడము, గిన్నెలైతే మనం నెలకు ఒకసారి క్లీన్ చేసుకోవడము, న్యూస్ పేపర్ చేంజ్ చేసేది ఉంటే అది కూడా ఒక పదిహేను రోజులకు ఒకసారి చేంజ్ చేయడము, ఇలాంటివి చేస్తూ ఉంటే కిచెన్ ఎప్పుడు నీట్గానే ఉంటుంది, ధూళి పట్టకుండా. నేను కిచెన్ క్లీనింగ్ ఎలా విధంగా ఏ విధంగా చేసుకుంటాను అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, కాలింతోనైతే మంచిగా క్లీన్ చేసుకున్నాను, చాలా నీట్గా వెళ్ళిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనమైతే ఇంకా బర్నర్స్ అవన్నీ కూడా పెట్టేసుకుందాము. మనము ఎప్పుడో ఒకసారి క్లీన్ చేసామనుకోండి, టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి గ్యాస్ క్లీన్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది. జిడ్డు అనేది తొందరగా పోదు. ఈ విధంగా డైలీ ఒక్కసారైనా మనం నైట్ పడుకునే ముందన్నా లేకపోతే మార్నింగ్ లేవగానేనన్నా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇది మార్నింగ్ వ్యూ ఎలా ఉందో చూడండి. ఇప్పుడు ఈ మార్నింగ్ లేవగానే ఇలా చూసామనుకోండి, ఎంత హ్యాపీగా ఉంటుంది మనసు. ఇంకా ఇంకా మనం మార్నింగ్ లేసి మన ఇంటి పని మార్నింగ్ పని చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా పాజిటివ్గా అనిపిస్తుంది కదండి. ఈ విధంగా పెట్టేసుకుంటే కిచెన్లో ఎటువంటి స్మెల్ రాకుండా ఉంటుంది, పురుగులు రాకుండా ఉంటాయి, చాలా నీట్గా ఉంటుంది. సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా మార్నింగ్ అయినా నైట్ అయినా ఎవరైనా వచ్చినా కూడా ఎటువంటి భయంకరంగా భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే కిచెన్ చూసిన తర్వాతనే కదండి ఆడవాళ్ళు ఎలా ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇంటిని, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఎలా ఉంటారనేది తెలిసిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనుకోండి, ఖచ్చితంగా నా ఛానల్ లైక్ చేస్తారని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.